హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ విశాఖపట్నంలో 625 ఎకరాల్లో విస్తరించి ఉందండి. మనకి కాంప్లెక్స్ నుండి బస్సు సదుపాయం కూడా కలదు. మాకు జూ చూడడానికి 6 అవర్స్ పట్టిందండి. మేము మధ్యాహ్నం 12కి మొదలు పెడితే ఈవినింగ్ 5 అయ్యింది మొత్తం చూడడానికి. అందరూ అలసిపోయాము. మేము వెళ్ళటం ఇదే మొదటిసారి, అందువల్ల మాకు ట్రక్స్ ఉన్నాయని తెలియలేదు, అందుకే నడిచి వెళ్ళాము. అందుకే ఈసారి మీరు చూడండి, ఓపెన్ ట్రక్స్ ఉన్నాయి, అందులోని వెళ్ళి జూ మొత్తం చూపిస్తారు, వాళ్ళే పక్క నుండి గైడ్ చేస్తారండి. మన ఓన్ వెహికల్స్ ఉంటే ఓన్ వెహికల్స్ కూడా తీసుకువెళ్ళచ్చు, కాకపోతే దానికి ప్రత్యేకంగా ఛార్జ్ చేస్తారు. మొదటిసారి మేము వెళ్ళాము, అందుకే మాకు తెలియలేదు. చాలా కష్టంగా నడిచాము. ముందున్నంత హుషారు తర్వాత మాకు లేదు. అలా నడిచే మొత్తం జూ అంతా చూసాము. యానిమల్స్ చాలా వరకు ఉన్నాయి. బర్డ్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో తెలియదు, అన్ని వెరైటీస్ ఉన్నాయండి. రామచిలుకలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. అంత పెద్ద రామచిలుకలు చూడడం మాకు ఇదే ఫస్ట్ టైము. వాటిని అద్దాల గదుల్లో పెట్టారండి, చాలా బాగా కనిపిస్తున్నాయి. చూడండి, వీడియోలు చూపిస్తున్నాము. ఏనుగులు పెద్ద ఉన్నాయండి, ఆడ ఏనుగు కూడా ఉంది. కోతులు అవి ఎన్ని రకాలు ఉన్నాయో తెలియదు. చింపాంజీలు మొదలుకొని ఎర్ర కోతి, తెల్ల కోతి, అన్ని కోతులు ఉన్నాయి. అవి చాలా హాయిగా ఆడుకుంటున్నాయి ఒకదానితో ఒకటి. ఒక దగ్గర కూర్చొని ఒక గుంపుగా కూర్చొని కబుర్లు చెప్పుకొని పేర్లు చూసుకుంటున్నాయండి. ఆ కోతులు ఎన్ని రకాలు ఉన్నాయో తెలియదు. చింపాంజీలు, కోతులు విపరీతం. మనం వేసిన వాటి కోసం అలాగా చూడండి ఎతుకుతున్నాయి. చూడండి, ఇక్కడైతే చింపాంజీలు గుంపే ఉంది, కోతుల గుంపు చూడండి. ఒకదానికొకటి కబుర్లు చెప్పుకొని పేర్లు చూసుకుంటున్నాయి. మిగతావన్నీ హుషారుగా ఆడుతున్నాయి. మధ్యాహ్నం లంచ్ టైం అవటం వల్ల అన్నీ తినేసి హ్యాపీగా ఒక దగ్గర కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇక్కడ సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయండి. ఎటు వెళ్ళాలి, ఎటువైపు ఏ జంతువులు ఉన్నాయి అనేది ఆ సైన్ బోర్డు ద్వారా మనకి తెలుస్తుంది. అన్నీ మధ్యాహ్నం పూట భోజనం చేసి హ్యాపీగా అలాగ తిరుగుతున్నాయండి రిలాక్స్డ్గా. చూడండి, పులి కూడా ఎంత రిలాక్స్డ్గా తిరుగుతుందో.
అయితే అవి మన పైకి రాకుండా మనకి వాటికి మధ్య కంచేశారు. ఒక 3-4 ఫీట్స్ డిస్టెన్స్ ఉంటుంది. అవి మనల్ని పట్టించుకోవండి, వాటి పని అవి అలా చూసుకొని ఉంటాయి. పులులు కూడా ఒక 3-4 రకాలు ఉన్నాయి. ఇది చిరుత, నార్మల్ పులి కూడా ఉందండి. అదిగోండి నార్మల్ పులి. అన్నీ వాకింగ్లో ఉన్నాయి. తెల్ల పులి అండి ఇది. చూడండి, ఇవన్నీ బర్డ్స్. బర్డ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో తెలియలేదు. వీటన్నింటినీ అద్దాల గదిలో ఉంచారండి, అవి ఎగిరిపోకుండా. ఫుడ్ మాత్రం లోపలేస్తున్నారు. విపరీతమైన కలర్స్ ఉన్నాయండి. Blue, pink, red, rainbow colours అన్నీ వీటిలోనే చూడొచ్చు. ప్రతి దానికి కూడా ఇలాగ బోర్డ్స్ పెట్టారండి. ప్రతి యానిమల్కి కూడా ఒక్కొక్క బోర్డు ఉంది. ఆ బోర్డు మీద ఆ యానిమల్ హిస్టరీ కూడా రాశారు, ఎక్కడి నుండి తెచ్చాము, అవి ఏం తింటాయి అన్నీ. మనం ఆ హిస్టరీ చదువుకుంటే ఆ బర్డ్స్ గురించి, ఆ యానిమల్స్ గురించి మనకు తెలుస్తుంటాయి. జింకలు అయితే విపరీతం ఉన్నాయండి. జింకలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. కొన్ని కొన్ని పేరు బోర్డ్స్ అయితే నేను వేటివి సరిగ్గా తీయలేదు, ఒకటో రెండో ఎక్కడో తీసాను అంతేనే. మిగతావన్నిటికీ కూడా మనకి వెళ్తే బాగానే కనిపిస్తాయి. జూ చూడడానికి 6 అవర్స్ మా నార్మల్గా అయితే పట్టింది మాకైతే. మేము చాలా వేగంగానే ముగించుకొని వచ్చాము. మాతో వచ్చిన చాలా వరకు ఎవరు బయటకు రాలేదండి. చూడండి, జింకలు అయితే విపరీతంగా ఉన్నాయి. మేము వెళ్తున్నప్పుడు ప్రతి దగ్గర ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అంటే కొన్ని దెబ్బలు ఆడుకోవడం, కొన్ని పరిగెత్తడం. నెమళ్ళు అయితే అన్నీ ఆల్మోస్ట్ అన్ని నెమళ్ళు కూడా పురివిప్పి చాలా బాగా ఆడాయి. వాటికి గజాలు ఉండడం వల్ల వీడియో నేను బాగా క్లియర్గా తీయలేకపోయాను. ఇది ఏమించి బావురు బిల్లు అండి, అడవి పిల్లి. పిల్లి కూడా బయటకు వస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇవి గుంట నక్కలు, పిల్లులు, అడవి కోళ్ళు అయితే చాలా బాగున్నాయి. జింకలు అయితే వాళ్ళ వాళ్ళు తగులాడుకునే ఉన్నాయి. చూడండి, ఎలుగుబంటి అలాగ సర్కిల్లో తిరుగుతూనే ఉంది. దాని ప్లేస్ దగ్గర ఇంకో ప్లేస్కి వెళ్ళలేదు, ఆ నిల్చుని చోటే తిరుక్కొని ఉంది. దున్నపోతులు కూడా ఉన్నాయండి. ఇది పార్క్ ఉంది. ఇది పార్క్. వీటితో పాటు క్యాంటీన్ కూడా ఉందండి. మనకి ఏమైనా కావాల్సితే క్యాంటీన్కి వెళ్ళి కొనుక్కోవచ్చు. నీటి ఏనుగు అసలు నీటి నుండి బయటికే రాలేదండి. అలాగే ఎండ వల్ల అలాగా నీటిలోనే ఉండిపోయింది. అక్కడక్కడ మాటి మాటికి బుర్ర అయితే పైకెత్తి చూపించింది అంతేనే.
అవి అలాగ రెండు ఉన్నాయండి, రెండు నీటిలోనే ఉన్నాయి. అలాగా బయటకైతే అస్సలు రాలేదు. ఇగోండి ఇవన్నీ పాములు, తొండలు. తొండ అయితే ఎంత పెద్దది ఉందో తెలియదు. పాములన్నీ రకరకాల పాములు ఉన్నాయండి. మొత్తం మనకి జూలోనే అన్ని రకాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశారు వీలైనంత వరకు. చూడండి, ఇవి కూడా అన్ని అద్దాలు దీంట్లోనే ఉన్నాయి. మనకి అన్ని డిస్ప్లేకి ఈజీగానే పెట్టారు. తాబేళ్ళు, పాములు అన్నీ దేని సైడ్ అవే ఉన్నాయి. దేనికవి డివైడ్గా విడివిడిగా పెట్టారు. పెద్దవన్నీ ఒకవైపు. ఈ తొండ చూడండి ఎలాగుందో, ఊసరవిల్లి. I mean అదే కలర్లో ఉంటే అదే కలర్లో ఉంటుంది కదా ఊసరవిల్లి. ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి, మొసళ్ళు కూడా ఉన్నాయి.